హలో అండి, నేను మీ సునీత. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పాటించవలసిన కొన్ని టిప్స్ చెప్తాను. దానితో పాటు నేను ఈరోజు చేసుకున్న మార్గశిర మాసం లక్ష్మీదేవి పూజని ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మన వ్యూవర్స్ కొన్ని క్వశ్చన్స్, మరి కొంతమంది అక్క మీరు ఇంకా వేరే వీడియోస్ కూడా చెయ్యండి అని కామెంట్ చేస్తున్నారు. తప్పకుండా ఈ వీడియోలో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. ఇప్పుడైతే గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముగ్గును వేసుకుంటున్నాను. ఈరోజు మీకు చాలా స్పెషల్గా ముగ్గు వేసి చూపిస్తాను. ఎవరైనా సరే చాలా ఈజీగా వేసుకోవచ్చు. ముగ్గులు వేయడం రాదు అనుకునే వాళ్ళు కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు రథం ముగ్గు వెయ్యాలి అనుకుంటున్నాను. ధనుర్మాసం ప్రారంభమైంది. మీకు తప్పకుండా త్వరగా ఈజీగా ముగ్గులు ఎలా వేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మనకి ధనుర్మాసం ప్రారంభమైంది. అదే రోజున ఇక్కడ తమిళనాడులో మార్గళి మాసం మొదలైంది. ఈ మాసంలో ద్వారపూజకి ముగ్గులకి ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజుటి నుంచి సంక్రాంతి రోజు వచ్చే ఉత్తరాయణ గడియల వరకు పుణ్యకాలం మొదలవుతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందుకే ఈ మాసం ఎంతో విశిష్టమైంది. ఈ మాసంలో చేసుకునే పూజలు సంక్రాంతి రోజున పితృదేవతలకు పెట్టుకునే వరకు ఎంతో విశిష్ట కాలంగా చెప్తారు. గడపకి అమ్మ పాదాలు వేసి చిన్న పద్మం ముగ్గును వేసుకున్నాను. ఇంతకుముందు ఈజీగా ముగ్గు వేసుకోవచ్చు అని చెప్పాను. ఎలా అంటే ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు వేసుకునే ఫ్రేమ్స్ దొరుకుతాయి. ఇవి తీసుకున్న తర్వాత సింపుల్గా తక్కువ టైంలో మంచి మంచి ముగ్గులు వేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్స్ వాడి ముగ్గు వెయ్యాలి అనుకుంటే ముగ్గు పిండికి బదులుగా బియ్యం పిండి వాడడం వల్ల ముగ్గులు చెదిరిపోకుండా అందంగా వస్తాయి. బాగా ముగ్గులు వేసే వాళ్ళే రథం ముగ్గు వెయ్యాలి అంటే కనీసం ఒకటిన్నర గంట ఈజీగా పడుతుంది. నేను ఇంకా నేర్చుకుని వేసే లోపల ధనుర్మాసం అయిపోతుందేమో అని భయం వేసి ఫ్రేమ్స్ కొని వేసుకుంటున్నాను. వేసిన రథం ముగ్గుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకుంటున్నాను. ప్రతిరోజు నైట్ టైంలోనే ముగ్గులు వేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ టైంలో పూజ చేసుకోవడానికి చాలా లేట్ అయిపోతుంది. అందుకని రాత్రి పడుకునే ముందే వేసి పెట్టుకుంటాను. కానీ ఈ మాసంలో మాత్రం బ్రహ్మముహూర్తంలోనే ఈ ముగ్గులు వేసుకోవాలి కనుక ఇప్పుడు వేసుకుంటున్నాను. ముగ్గులు వేయడం రాకపోయినా నా దగ్గర ఉన్న చిన్న చిన్న స్టాండ్స్తో ఎలా అలంకరిస్తానో చూడండి. ఏదో రాలేదని బాధపడడం కన్నా మనకి వచ్చిన వాటితో పని కంప్లీట్ చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలి అంటే ద్వారగుమ్మానికి పసుపు కుంకుమ అలంకరణలతో ఉండాలి. ద్వారం ముందు ముగ్గులు దీపకాంతులతో ఉంటే ఆమె చాలా శీఘ్రంగా మన ఇంట అడుగు పెట్టి అనుగ్రహిస్తుంది. ఇప్పుడు ఇలా ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ధనుర్మాసంలో ముగ్గు వేసుకున్నాక గొబ్బెమ్మను పెట్టుకుంటాము. అయితే నాకు ఇప్పుడు పెట్టుకోవడానికి కుదరదు. అందుకని ఇలా చిన్న బౌల్లో నీరు పోసి దానిలో పసుపు కుంకుమ వేసి ఫ్లవర్స్ని అలంకరించి రథం ముగ్గు మధ్యలో ఇలా ఏర్పాటు చేసుకొని ద్వారం దగ్గర దీపాలను ఏర్పాటు చేసుకుంటున్నాను.
మాకిప్పుడు వర్షం గాలి ఎక్కువగా వస్తుంది. నేను వేసిన ముగ్గు కొంచెం కొంచెం గాలికి పోతుంది. త్వరగా దీపాలు పెడుతున్నాను. ఇప్పుడు దీపాలను ఏర్పాటు చేసుకుంటున్న స్టాండ్స్ని చాలామంది అడుగుతున్నారు, చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు అని. నేను ఇవి ఆన్లైన్లో తీసుకున్నాను. ద్వారం ముందు ఉర్లిగా ఏర్పాటు చేసుకోవాలి అని కొన్నాను. అయితే ఇవి దీపాలు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతున్నాయి. ద్వారం ముందు ఈ స్టాండ్స్ని ఏర్పాటు చేసి దీపంను వెలిగించాను. చాలా గాలి రావడం వల్ల ఏకవత్తితో అగ్గిపెట్టితో వెలిగించడం కుదరలేదు. అందుకని ఈ లైటర్తో వెలిగించాను. వెలిగించిన దీపంకి ఫ్లవర్స్ని అలంకరించి ధూపం వేసుకున్నాను. ఇలా ద్వారం దగ్గర ధూపం వేసుకుంటే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో ఇలా చేయడం వల్ల మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ మాసంలోనే కాదు, మంగళవారం, శుక్ర, శనివారం మరియు ప్రత్యేకంగా అమావాస్య రోజున ఇలా సాంబ్రాణితో ధూపం వేసుకుంటే చాలా మంచిది. ద్వారపూజ చేసుకున్నాక ఆగ్నేయ దీపం పెట్టుకోవడానికి కిచెన్ని శుభ్రపరచుకుంటున్నాను. నైటే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వెట్ క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే స్టవ్ని కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదు. ఇలాంటి ప్రత్యేకమైన రోజు పండుగలలో చేసుకుంటే మంచిది. ఒక పని తర్వాత ఇంకో పని చెయ్యాలి అనుకుంటే ఇలాంటి చెట్లు పెట్టుకొని మనకి ఉన్న పనితో పాటు ఇంకో పని చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న పచ్చని చెట్లు ఉండడం వల్ల మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది వ్యూవర్స్ అడుగుతున్నారు, మీ పూజ ఐటమ్స్, పూజా రూమ్ని, కిచెన్తో పాటు హౌస్ టూర్ని చెయ్యండి అంటున్నారు. అందులోనూ కొంతమంది మీ సిల్వర్ కలెక్షన్స్ బాగుంది, వీడియో చేయండి అని అడుగుతున్నారు. తప్పకుండా చేస్తాను. ఇలా అడిగిన వాళ్ళకి చాలా thanks అండి. మీరు అడిగిన వీడియోస్ త్వరలోనే చేసి వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడు పెట్టిన వీడియోస్ కూడా బాగా రీచ్ అవుతున్నాయి. తప్పకుండా కంటిన్యూగా వీడియోస్ పెడతాను. ఇక్కడ ప్రాబ్లం ఏమిటంటే లాంగ్ వీడియో చేయాలి అంటే ఎక్కువ టైం పడుతుంది. ఎడిటింగ్, వాయిస్ ఓవర్ చాలా పనిగా ఉంది. అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. అందులోనూ నేను లలితా సహస్రనామాలు పారాయణం చేస్తున్నాను. అస్సలు టైం సరిపోవటం లేదు. నెక్స్ట్ తప్పకుండా వీడియోస్ కంటిన్యూగా పెడతాను. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ సోమ, బుధ, శనివారం రోజులలో మధ్యాహ్నం మూడు గంటలకి వస్తుంది. ప్రతి ఒక్కరూ వీడియో లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. స్టవ్ దగ్గర ముగ్గు వేసుకుంటే చాలా మంచిది, కానీ నేను వేసుకోలేదు. స్టవ్కి రోలుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆగ్నేయ దీపం వెలిగించుకున్నాను. ఆగ్నేయ దీపం వెలిగించాలి అంటే స్టవ్ని వెలిగించక ముందే ఆగ్నేయ మూలలో దీపం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే ఏమైనా చిన్నపాటి వాస్తు దోషాలు పోతాయి. అందుకని నేను ముందుగా ఆగ్నేయ దీపం పెట్టిన తరువాతనే స్టవ్ని ఆన్ చేసి ప్రసాదం కానీ లేదా వంట కానీ చేసుకుంటాను. దీపం పెట్టిన తర్వాత అక్షంతలు వేసి పుష్పాన్ని పెట్టాను. అమ్మవారి పూజ కోసం ప్రసాదం ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ టైం చూస్తే ఫోర్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. యాక్చువల్గా అయితే బెల్లం పొంగల్ చెయ్యాలి అనుకున్నాను. మా బాబుకి లంచ్ బాక్స్ కూడా చెయ్యాలి, లేట్ అవుతుంది. అందుకని కేసరి అయితే త్వరగా అయిపోతుంది. ప్రసాదంగా కేసరి చేస్తున్నాను.
మనం చేసే ప్రసాదం క్వాంటిటీ ఎంత చేసినా కూడా స్వామి అమ్మవార్లకు చేసే ప్రసాదం చేసేటప్పుడు కొంచెం నియమాలు పాటించాలి. నేను రోజు వండుకునే పాత్రలు వాడను. ప్రసాదం కోసం కొన్ని పాత్రలను వేరుగా పెట్టుకొని వాటిలో మాత్రమే చేసుకుంటాను. నేను చాలా తక్కువ క్వాంటిటీలో ప్రసాదం చేసుకుంటాను. పూజలోకి ఎంత కావాలో అంతే చేస్తాను. ఇప్పుడు కేసరి కూడా టూ స్పూన్స్ మాత్రమే చేస్తున్నాను. ఇలా తక్కువ క్వాంటిటీలో చేయడం వల్ల త్వరగా చేసుకొని బ్రహ్మముహూర్తంలో పూజని చేసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ టైం అస్సలు సరిపోదు. అందులోనూ మా అబ్బాయికి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. అందువల్ల త్వరగా పూజ చేసుకొని వాడి దగ్గరే కూర్చోవాలి. క్లీన్ చేసుకున్న పూజ సామాన్లకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజా రూమ్ని శుభ్రపరచుకుంటున్నాను. నేను ఎప్పుడూ కూడా ముందు రోజు పెట్టిన ఫ్లవర్స్ని తీసేసి కొత్తవి పెట్టుకుంటాను. ఒకవేళ ఫ్లవర్స్ లేకపోతే కుంకుమ బొట్లు పెట్టి పూజని చేసుకుంటాను. అంతేకాని ముందు రోజు ఫ్లవర్స్ని ఉంచను. వాడినవి ఉండకూడదు. దీపాలు కూడా ప్రతిరోజు మార్చుకుంటాను. దీపాలను కూడా ముందు రోజే శుభ్రపరచుకుని పెట్టుకుంటాను. ఈ రోజు లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేసి పూజ చేయాలి అనుకుంటున్నాను. ఈ రోజుటి నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభమైంది కాబట్టి అమ్మవారితో పాటు స్వామివారిని కూడా పూజలో ఏర్పాటు చేసుకుంటున్నాను. స్వామి అమ్మవార్లకి పుష్పాలను అలంకరించుకొని చిన్న పీఠం ఏర్పాటు చేసి అందులో ముందుగా స్వామివారిని ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేసుకోవడానికి పాలు, అర్చన చేసుకోవడానికి పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకున్నాను. ఫ్లవర్స్ ప్రతిరోజు మార్చుకొని కొత్తగా ఫ్లవర్స్ పెట్టుకోవడం వల్ల పూజ చేసినంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు మనకి కూడా పూజ చేసుకున్నామన్న ఫీల్ వస్తుంది. ఫ్లవర్స్ పెట్టినా పెట్టకపోయినా భక్తితో పూజని చేసుకోవచ్చు. మనం తీసేసిన నిర్మాల్యాలను కూడా ఎక్కడంటే అక్కడ వెయ్యకూడదు. తొక్కిన వాళ్ళకి వేసిన వాళ్ళకి ఇద్దరికి కూడా దోషం వస్తుంది. అందుకని మనం చేసిన పూజకి ఫలితం రావాలి అంటే ఆ ఫ్లవర్స్ని ఎప్పుడూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. లేదంటే పారే నీళ్ళల్లో కలిపితే చాలా మంచిది. అమ్మవారి అభిషేకం కోసం ఒక పాత్రను పెట్టి అందులో అమ్మవారిని ఏర్పాటు చేసుకుని మొదటిగా నీటితో శుభ్రపరచుకొని పాలతో అభిషేకం చేసుకొని పసుపు కుంకుమలతో కూడా అభిషేకం చేసుకున్నాను. అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నీటిలో పసుపు కుంకుమలను వేసి కూడా అభిషేకం చేసుకోవచ్చు. భక్తితో ఎలా చేసుకున్నా మంచిదే. ఇలా అభిషేకం అయిన తర్వాత ఈ ద్రవ్యాలని మా ఇంట్లో అందరం తల మీద చల్లుకొని మిగిలినవి చెట్లకి పోస్తాను. అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత అక్షంతలు వేసి అమ్మకి కర్పూరంతో హారతి ఇచ్చి కుంకుమ బొట్లు పెట్టి స్వామివారి పక్కన ఏర్పాటు చేసుకొని అమ్మని అలంకరించుకున్నాను.
స్వామి అమ్మవార్లకి పుష్పాలను అలంకరించుకొని పాద పూజ కోసం తమలపాకులను కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఈ మాసంలో లక్ష్మీదేవికి పసుపుతో పాదాలను చేసుకొని వాటిని అమ్మవారి పాదాలుగా భావించి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. విష్ణువుకి తులసి దళాలతోనూ లక్ష్మీదేవికి బిల్వపత్రాలతోనూ ఈ ధనుర్మాసంలో అర్చన చేసుకొని ఆ పత్రాలను స్వామివారికి సమర్పించుకుంటే చాలా మంచిది. ధనుర్మాసంలో తులసి పూజకి ఎంతో విశిష్టత ఉంది. తప్పకుండా ఈ నియమాలను పాటించి తులసి పూజని బ్రహ్మముహూర్తంలోనూ సాయంకాలం పూజను చేసుకుని తులసి సన్నిధిలో విష్ణు సహస్రనామాలు చదవడం వల్ల ఆ నారాయణుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ మాసంలో విష్ణు నామాలు, భగవద్గీత వినినా చదివినా చాలా మంచిది. తులసి పూజ చేయడం వల్ల సాక్షాత్ ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ మాసంలో విశేషంగా కనకధార స్తోత్రాన్ని తప్పులు లేకుండా ఎవరు పఠించినా శీఘ్రంగా అమ్మ కరుణిస్తుంది. ఇప్పుడు అమ్మవారి పాదాలను ఏర్పాటు చేసుకుంటున్నాను. మంచిగా ఉన్న తమలపాకులకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి లోటస్ స్టాండ్ని పెట్టి దానిపైన కమలాన్ని ఏర్పాటు చేసుకుని ఈ చిన్న పాదాలను అమ్మవారి పాదాలుగా భావించి పూజలో ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ చిన్న పాదాలు నాకు చిన్మయ మిషన్లో మా గురువు గారు నిర్మలానంద అమ్మగారు ఇచ్చారు. ఇలాంటి పాదాలు ఒక గురువు గారి దగ్గర నుండి తీసుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి అవకాశం నాకు రావడం, అందులోనూ ఒక గురువు గారి దగ్గర నుంచి తీసుకోవడం నా జీవితంలో ఎంతో విలువైనదిగా భావిస్తాను. ఇలాంటి అదృష్టం నాకు కలగడం నేను చేసుకున్న పూర్వజన్మ అదృష్టంగా భావిస్తాను. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఒక గురువు గారి దగ్గర నుంచి ఇలాంటి బహుమతులు దొరకవు. ఈ జన్మకి ఇంత అదృష్టం కలిగింది అని భావిస్తాను. లక్ష్మీ పాదాలను ఏర్పాటు చేసుకున్నాక అక్షంతలు పుష్పాన్ని పెట్టుకుని దీపం వెలిగించుకోవడం కోసం నువ్వుల నూనెని దీపం కుందీలలో వేసుకుని ఏకవత్తితో దీపాలను వెలిగించుకొని అక్షంతలు, పచ్చకర్పూరం, జవ్వాదు వేసి పుష్పాన్ని అలంకరించుకున్నాను. నేను లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటిస్తాను. అవి ఏమిటంటే, కామాక్షి దీపం తప్పనిసరిగా ఉండేటట్లు చూస్తాను. తర్వాత సుగంధ ద్రవ్యాలు మరియు అమ్మకి ఇష్టమైన శంకు చక్రాలు, గురిగింజలు, మరికొన్ని మంగళకరమైన వస్తువులు ఉండేటట్లు చూసుకుంటాను. ప్రతిరోజు ధూపం వేయకపోయినా మంగళవారం, శుక్ర, శనివారం, అమావాస్య అలాంటి రోజులలో సాంబ్రాణి ప్రత్యేకమైన ధూపం వేసుకునేటట్లు చూసుకుంటాను. నేను చేసే పూజ ఏది అయినా నాకు తెలిసినంతలో చేసుకుంటాను. ఒకవేళ తెలియకపోతే తెలుసుకుంటాను, అంతేకాని భయపడి ఏ పూజ చెయ్యను. కొంతమంది కామెంట్ చేశారు, మీరు ప్రతి దేవుణ్ణి పూజిస్తారా, అన్ని విగ్రహాలకి అభిషేకం చేస్తారా అని అడిగారు. నా దగ్గర ఉన్న అందరి దేవుళ్ళని పూజిస్తాను, ప్రతి దేవుడికి కూడా అభిషేకం చేస్తాను. అయితే బ్రహ్మముహూర్తంలో చేయడం కుదరదు, ఎందుకంటే ఆ టైంలో దీపం పెట్టి నేను కొన్ని స్తోత్రాలు చదువుకుంటాను. మా బాబుని స్కూల్కి పంపించి ఆ తర్వాత అభిషేకం చేసి పూజని పూర్తి చేసుకుంటాను.
అమ్మవారి కోసం ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, చిట్టి గాజులు ఏర్పాటు చేసి అమ్మ దగ్గర పెట్టుకున్నాను. తర్వాత నేను చేసిన కేసరి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి స్వామి అమ్మవార్ల అర్చన కోసం తులసి దళాలు, బిల్వపత్రాలను శుభ్రపరచుకొని ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా పంచోపచారాలతో పూజను చేసుకుని విష్ణువుకి తులసి దళాలు, లక్ష్మీ అమ్మవారికి బిల్వపత్రాలతో అర్చన చేసుకున్నాను. ఈ మాసంలో బిల్వపత్రాలకి గంధంతో బొట్టు పెట్టి ఇరవై ఒక్క పత్రాలను సమర్పించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఎంతో విశిష్టమైన గోదాదేవి పాసురాలు కూడా మొదలవుతాయి. ధనుర్మాసం అంటేనే మొదటిగా గుర్తుకు వచ్చేది గోదాదేవి పాసురాలే. అవి చదవడం కష్టంగా ఉంటుంది, కానీ వింటూ ఉంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. తులసి మాలను గోదాదేవి మొదటిగా ఆమె మెడలో వేసుకొని ఆ తర్వాత స్వామికి వేయడం అనే కథను వింటుంటేనే ఈ మాసం యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఈ మాసంలో గోదాదేవి ముప్పై రోజులు ముప్పై పాసురాలను పఠించి భోగి రోజున గోదాదేవికి ఆ రంగనాథ స్వామికి జరిపే కళ్యాణం చూడడం వల్ల చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.